ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మధ్య కాలంలో కొంతమంది త్రిత్వవాదులు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో యేసు ప్రభువారు తన శిష్యులతో చెప్పిన తండ్రి నాకంటే గొప్పవాడు అనే మాటను తీసుకొని యేసు ప్రభువారే తండ్రి నాకంటే గొప్పవాడని చెప్పారు కదా, గనుక యేసుక్రీస్తు ప్రభువారు గొప్పవాడు కాదనే కదా దీని అర్థం అని చెప్పొచ్చు. యేసుక్రీస్తు ప్రభువారే తండ్రి నాకంటే గొప్పవాడని చెప్పారు గనుక యేసుక్రీస్తు ప్రభువారికి దైవస్థానాన్ని ఇవ్వక తండ్రికే దేవుని స్థానాన్ని ఇద్దాం అని చెప్పుచు తండ్రి వేరు కుమారుడు వేరు అని కొంతమంది త్రిత్వవాదులు చెప్పడం జరుగుతుంది. అయితే ఈ వివరణ ఎంతవరకు వాక్యానుసారమో కాదో మనం తెలుసుకుందాం. ముందుగా యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అనే పదాన్ని వాడుటకు ప్రధాన కారణం ఏమై ఉన్నదో మనం తెలుసుకుందాం. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అనే పదాన్ని వాడుటకు ప్రధాన కారణం ఏంటంటే ఆయన పైనుండి అనగా పరము నుండి దిగి వచ్చిన దేవుడని తెలియజేయటకే ఈ పదాన్ని వాడి ఉన్నారు తప్ప తండ్రి వేరు కుమారుడు వేరు అని తెలియజేయట కాదని మొట్టమొదటిగా మనం తెలుసుకోవాలి. అంతేకాకుండా అరవై ఆరు గ్రంథాల సముదాయమైన ప్రామాణిక దైవ గ్రంథమైన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో తండ్రి నాకంటే గొప్పవాడు అనే పదం ఉండగా వ్యాఖ్యాన సహిత పవిత్ర గ్రంథంలో తండ్రి నాకంటే పైవాడు అని రాయబడుట మనం చూస్తూ ఉంటాం. అంటే యేసుక్రీస్తు ప్రభువారు పైనుండి అనగా పరం నుండి దిగి వచ్చిన దేవుడని తెలియజేయటకే ఈ పదాన్ని వాడుటను మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, శరీరధారిగా ఈ భూలోకానికి వచ్చిన దేవుడే మానవుడైన క్రీస్తులో ఉన్న మానవత్వము దైవత్వము ఇవి రెండూ కలిసి ఉన్నవి అని తెలియజేయటకే తండ్రి అని కుమారుడని తెలియపరచబడింది తప్ప పరలోకమందు తండ్రి ఉన్నాడని భూలోకంలో కుమారుడని క్రీస్తున్నాడని దీని అర్థము కానే కాదని తప్పక మనం తెలుసుకోవాలి. గనుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, కుమారునిగా పుట్టబోయే పరిశుద్ధ శిశువైన క్రీస్తు యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో నిత్యుడగు తండ్రి అని పిలువబడ్డాడే తప్ప నిత్యుడగు కుమారుడు అని పిలువబడలేదని తప్పక మనం తెలుసుకోవాలి. గనుక దేవుడు ఒక్కడే, ఆయనే యెహోవా యేసుక్రీస్తు పరిశుద్ధాత్మను ఏకైక దేవుడు. ఆమేన్.